నీకు స్వస్థత కలగాలంటే ఎవరో గొప్ప గొప్ప పరిచారకులు, సేవకులు ప్రార్థన చేస్తే స్వస్థత కలగదు. నిన్ను నీవు సరి చేసుకుంటే, మొదటి మాట విడిచిపెడితే, రెండో మాట ఆయన యొక్క ఆజ్ఞలేంటో తెలుసుకుని ఆయన కట్టడలన్నిటినీ అనుసరిస్తే, ఆయన నీతిని అనుసరిస్తే, న్యాయము జరిగిస్తే దేవుని జీవితాల్లో అద్భుతం చేయబోతున్నాడు, స్వస్థత ఇవ్వబోతున్నాడు, విడుదల కలుగ చేయబోతున్నాడు. జరిగిన సంఘటన ఏంటంటే, 15 రోజులైనా ఆమె మందిరానికి కనపడకపోయేసరికి దైవజనుడు కాల్ చేసి ఆమె పరిస్థితి ఏంటి అని అడిగితే, ఆ తల్లి ఎవరెవరితోనైతే ఏ ఏ ప్రాంతంలో గొడవపడిందో, ఎవరెవరి మీద కక్షతో కోపంతో జీవించిందో వాళ్ళందరితో ఫోన్ కాల్లో కాకుండా దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి టైం తీసుకొని వెళ్ళిపోయింది. అంటే తన క్యాన్సర్ రోగం ఉందనే విషయం కూడా మర్చిపోయింది, పక్కకు పెట్టేసి.